అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు పదిహేడవ తేదీన ఆదివారం నాడు ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ఎటువంటి ప్రతికూల అనుకూల సమయం అనేది ఏర్పడబోతుంది, మీరు ఏ దేవతారాధన చేసుకుంటే రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటుందనేటటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఏంటనేది అర్థమవుతుంది. అలాగే రేపటి రోజున మీరు ప్రతికూలమైనటువంటి సమయం నుండి బయటపడటానికి ఏ దేవతారాధన మీకు ఉపయోగపడుతుందో తెలుసుకుంటే ముందుగా మీకు చక్కగా ఉపయోగపడినట్లుగా కూడా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశివారి యొక్క పూర్తి జాతక ఫలితాలు రేపటి రోజున తెలుసుకుందామండి. మరి ఈ రాశివారి యొక్క పూర్తి జాతక ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోండి. రేపటి రోజున మీకు ఒక కీలకమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారిలో ఉండేటటువంటి మంచి లక్షణాలు, గుణగణాలు ఇలా ఇలా చాలా ఉన్నాయండి. అవేంటో తెలుసుకుని తర్వాత రేపటి రోజున మీకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మీకు తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉంటుందండి. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చేస్తారు. ఏదైనా సమస్య వస్తే ధైర్యంగా ఎదుర్కొంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి మరీ నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. అలాగే ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు, ఎన్నో కోల్పోయారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి ప్రతి ప్రయత్నం చేస్తూ ఉంటారండి. అయితే ప్రతి ప్రయత్నం కూడా ఏంటంటే మీకు కొన్ని రోజులుగా కొన్ని రోజులుగా అని చెప్పుకోవాలంటే కొన్ని సంవత్సరాలుగా మీకు ప్రతి ప్రయత్నం కూడా విఫలమవుతుంది. అంటే మీకు ఎదురయ్యేటటువంటి కష్ట నష్టాలు, అలాగే మీ సమస్యలు ఇవన్నీ కూడా మిమ్మల్ని బాగా తినేస్తున్నాయి అన్నమాట. అయితే మీ చుట్టూ కూడా బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అందుకోసం మీరు ఎంతగానో కష్టపడుతూ ఉన్నారు. అయితే మీకు మంచి జీవితమే ఉంటుందండి. మీరు పెద్దగా దీని గురించి బాధపడవలసినటువంటి అవసరం లేదు. అలాగే ఏ పని చేసినా కూడా రాబోయే రోజుల్లో మంచి లాభాలు అనేవి రాబోతున్నాయి. కష్టాల నుండి కూడా మీకైతే విముక్తి తప్పకుండా లభిస్తుంది. అలాగే ఆగిపోయినటువంటి పనులు పూర్తవుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీరు జీవితంలో మార్పులు రావడం ఒక్కొక్కటిగా చూస్తారు. అలా జరగాలంటే మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు కూడా ఉన్నాయి. అవేంటో కూడా తెలుసుకోండి. ఇక అలాగే ఈ రాశి వారికి అందమైనటువంటి మనసు ఉంటుంది. అందరితో కూడా చాలా ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలైతే అస్సలు మాట్లాడరు. ఎవరిని కూడా మోసం చేయాలని కలలో కూడా అనుకోరు. అయితే వీరినే ఏంటంటే కొంతమంది వ్యక్తులు సహజంగా మోసం చేస్తూ ఉంటారు. కాలం కలిసిరాక ఏదో కొంతమంది చేతిలో ఇరుక్కొని ఎప్పుడూ కూడా మోసపోతూ వస్తున్నారండి మీరు. అయితే మీరు అనుకుంటే మాత్రం ఆ వ్యక్తులు ఎవరు, ఏంటి, వాళ్ళని ఏం చేయాలి అనేది మీరు కనుక ఒకసారి డిసైడ్ అయితే మాత్రం మిమ్మల్ని ఆపే శక్తి ఎవరికీ కూడా ఉండదనమాట. మీరు పట్టించుకుంటేనే ఏదైనా, పట్టించుకోకపోతే ఏది కూడా అసలు మీ తలకి ఎక్కించుకోరనమాట. అంటే అన్నీ కూడా టేక్ it easy, పోనీలేండి అని అందరినీ కూడా వదిలేస్తూ ఉంటారు. మిమ్మల్ని మోసం చేసిన వారిని సైతం మీరు పెద్దగా పట్టించుకోరు. అలాగే మీకు రేపటి రోజున వ్యాపారం బాగా నడవబోతుందండి, డబ్బు బాగా వస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశాలు, జీతాలు పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు త్వరలోనే ఉద్యోగం కోసం ఎవరైతే ఆలోచిస్తూ బాధపడుతూ ఇక ఉద్యోగమే రాదని చెప్పి ఎవరైతే ఈ రాశివారు అనుకుంటూ ఉన్నారో అటువంటి వారికి కూడా ఉద్యోగం అనేది రాబోతుందన్నమాట. ఇక మీకు కుటుంబం అంటే చాలా ఇష్టం, కుటుంబం కోసం ఏదైనా చేస్తారు. కాబట్టి రేపటి రోజున పూర్తిగా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో చాలా చక్కగా అన్ని విషయాల్లోనూ పాల్గొనడం కానీ, లేదంటే కుటుంబంతో కలిసి బయటకు వెళ్ళడం కానీ జరుగుతుందన్నమాట. అలాగే మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా రేపటి రోజున మంచి లాభాలు వస్తాయి. అంటే పని అంటే వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇలా ఏదైనా కానీ మీరు రేపటి రోజున ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తే మంచి లాభాలు అయితే వస్తాయి. ఇక అలాగే రేపటి రోజున మీకు అధికంగా ఎక్కువగా ఒక దైవానుగ్రహం అనేది కనిపిస్తుంది. ఆ దైవం ఎవరు అంటే శ్రీ యొక్క ఈ యొక్క రాశిపరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున మీరు చక్కగా స్వామివారికి పూజ చేసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి వారితో పాటుగా లలితాదేవి యొక్క లలితా సహస్రనామం చేసుకుంటూ చక్కగా పూజ చేసుకోండి. అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి. మంచిగా ఏదైనా కానీ మీకు అడ్డంకులు వస్తున్నా కానీ, ఏదైనా పనిలో ఏదైనా విఫలమవుతూ వస్తున్నా కానీ అమ్మవారికి చక్కగా మీ మనసులో ఉన్నటువంటి ప్రతి మాటను కూడా వినిపించి, అమ్మ ఇది పరిస్థితి, మాకు ఇలాంటి అడ్డంకులు వస్తున్నాయి, ఇలాంటి సమస్యలు వస్తున్నాయి, దూరం చేయమని చెప్పి మనసారా అమ్మను వేడుకోండి. మీ సమస్యల్లో ఏదో ఒక చిక్కుముడి అయితే తొలగిపోతుందండి. అలాగే మీరు తప్పకుండా లలితాదేవికి రేపటి రోజున ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేసేందుకు ప్రయత్నించండి. అలాగే మీరు మనసు పెట్టి మరీ లలితా సహస్రనామాన్ని పఠించడానికి ప్రయత్నించండి. ఇక లలితా సహస్రనామం పఠించిన తర్వాత ప్రత్యేకంగా నైవేద్యంగా పాలను, ఆవు పాలను నివేదించి కాచి చల్లార్చినటువంటి ఆవు పాలల్లో ఒక ఆలుక్కాయని అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను వేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం మాత్రం మర్చిపోకండి. అలాగే రేపటి రోజున మీకు ఎలాంటి ఆపదలు రావు. అలాగే ఒకవేళ మీకు ఏదైనా ఆపదలు వచ్చినా కానీ అవి మీ నుండి దాటుకొని పక్కకు వెళ్ళిపోతాయన్నమాట. అలాగే మీరు మరీ మరీ ముఖ్యంగా చేయవలసినటువంటి పని రేపటి రోజున ఒకటి ఉంది. ఎవరైనా కానీ మీకు యాచకులు కానీ పేదవారు కానీ కానీ కనిపిస్తే రేపటి రోజున వారికి ఏదో ఒక విధంగా మీ శక్తి మేరకు వాళ్ళకైతే చక్కగా ఏదైనా కానీ దాన ధర్మాలుగా వస్తు రూపేణా లేదంటే ఏదైనా ఆహార పదార్థాలు ఇవ్వడం కానీ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ కనిపిస్తే ఓకే, కనిపించకపోతే లైట్ తీసుకోండి. అలాగే రేపటి రోజున మీరు సూర్య నమస్కారాలు కూడా చేసుకోండి. ఇంటిని చక్కగా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇక రేపటి రోజున పాత స్నేహితులతో కొన్ని వ్యవహారాల్లో పాల్గొంటారనమాట. అంటే కొన్ని విషయాలను తిరిగి మరలా జ్ఞాపకం తెచ్చుకొని మాట్లాడుకోవడం, ఆగిపోయినటువంటి కొన్ని పనుల గురించి మాట్లాడుకోవడం, మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యల గురించి ఒకరిని ఒకరు ఉద్దేశించుకొని మాట్లాడుకోవడం జరుగుతుంది. అలాగే రేపటి రోజున సంతానపరంగా కూడా రేపటి రోజున మీకు మీరు వినాలనుకుంటున్నటువంటి శుభవార్తలు వినేటటువంటి యోగం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా రేపటి రోజున మీరు చక్కగా కుటుంబంతో కలిసి దేవాలయ దర్శనాలు కూడా చేసేటటువంటి యోగం అయితే బాగా అద్భుతంగా అయితే కనిపిస్తుందండి. ఇంకా చెప్పాలి అంటే రేపటి రోజున ఎవరైతే రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే వారికి కూడా మంచి అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ఇక అలాగే ఈ రాశి పరంగా రేపటి రోజున మీరు చాలా రోజుల నుండి ఏదైతే ఒక పనిని ప్రారంభించాలని చెప్పి అనుకుంటూ ఉన్నప్పటికీ ఆ పని వెనక్కి వెళ్తూ ఉంటే కనుక రేపటి రోజున మీరు ఆ పనిని కనుక స్టార్ట్ చేసినట్లయితే మంచి లాభం అనేది మీకు కనిపిస్తుంది అనమాట. కొత్త కొత్త పనులు ప్రారంభించడానికి కూడా రేపటి రోజున మంచి సమయం. అలాగే కొన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా అడ్డంకులు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలో ఏదైనా మార్పు రావాలి అని చెప్పి అనుకుంటూ చాలా రోజుల నుండి ప్రయత్నించినటువంటి పనిలో కూడా తప్పకుండా మార్పు అనేది చూస్తారు. అలాగే రేపటి రోజున అనవసరమైనటువంటి కొన్ని వివాదాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. అలాగే మీ ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీ ఆర్థిక విషయాల్లో కూడా రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికీ కూడా మీకు సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలు కానీ ఆర్థిక విషయాలను కానీ షేర్ చేసుకోకుండా ఉండడం మంచిది. ఇక మీరు ప్రతికూలమైనటువంటి పరిస్థితులను ఏమాత్రం కూడా ఎదుర్కోలేనంతగా దైవనామస్మరణ చేసుకునేందుకు ఉపక్రమించండి. ఓపికగా ఉండండి, ధైర్యంగా ఉండండి. అలాగే మీకు ఏదైనా కానీ మనసుకు బాగోలేదని అనిపిస్తే మాత్రం వెంటనే మీ యొక్క ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడానికి మాత్రం తప్పకుండా ప్రయత్నించండి. ఇక అలాగే ఈరోజు రిలాక్స్ అయ్యే విధంగా సరైనటువంటి మంచి మూడ్లో ఉంటారనే చెప్పుకోవాలండి. అంటే చాలా రోజుల నుండి ఒక మనసు అనేది రిలీఫ్నెస్ లేకుండా చాలా మనసు అనేది చాలా ఎక్కువగా ఒత్తిడికి లోనవుతున్నటువంటి సందర్భాలు ఉన్నప్పటికీ కూడా రేపటి రోజున మాత్రం మీ మనసు అనేది తేలికపడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలకు సంబంధించి మీకు తెలిసినటువంటి ఒకరు ఎక్కువగా అతిగా మిమ్మల్ని అయితే స్పందించి మరి ఓవర్గా రియాక్ట్ అయిపోయి మీకు ఏదైనా కానీ అసౌకర్యమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని సృష్టిస్తారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమికుల పరంగా కూడా ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మిస్ అయినటువంటి బంధాన్ని కూడా తిరిగి మరలా మీ జీవితంలోకి అంటే వారిని ఆహ్వానించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలా ప్రతిదీ కూడా రేపటి రోజున ఒక మార్పుకైతే మీ జీవితం గురవబోతుంది. అలాగే మీ ఈ రాశి వారికి చెందిన వారు మీ గురించి మీరు కొంచెం అర్థం చేసుకుంటారు. అలాగే ఏమైనా కానీ పోగొట్టుకుంటే మీరు మీకోసం సమయాన్ని కేటాయించుకుని మరి మీ యొక్క వ్యక్తిత్వాన్ని తిరిగి మరలా వృద్ధి చేసుకోబోతున్నారు. అలాగే ఈరోజు మీతో సమయం గడపలేనంతగా కొంతమంది వ్యక్తులు చాలా దూరంగా అవాయిడ్ చేస్తామే, వీళ్ళతో కాసేపు స్పెండ్ చేస్తే బాగుండని చెప్పి అనేటటువంటి ఫీలింగ్ని ఏర్పరచుకుంటారు. అలాగే మీకు దూరమైనటువంటి వ్యక్తులు కూడా రేపటి రోజున మీ కాళ్ళ దగ్గరకు వస్తారండి. అంటే అవకాశవాదులనే చెప్పుకోవాలి. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా కనిపెట్టి మరీ ఉండండి. తిరిగి మరలా ఆ వ్యక్తులను మీ జీవితంలోకి ఆహ్వానించే ముందుగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి వారితో కొంచెం స్నేహత్వాన్ని కొనసాగించడం మంచిది. ఇంకా రేపటి రోజున మీకు ఆరోగ్య విషయాలకు వచ్చేసరికి మీ యొక్క సొంత ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చూపకుండా కొంచెం అయితే జాగ్రత్తగా వహించడం మంచిది. అలాగే ఆర్థిక ప్రయోజన ఆలోచనలు ఇంకా ఎక్కువగా మీ తెలివితో నిండినటువంటి ఆలోచనలతో ముందుకు వస్తాయి. అంటే ఏదైనా కానీ ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీకున్నటువంటి ఆలోచనల్లో మంచి తెలివిగా ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళేలా ఉంటాయన్నమాట. అలాగే కుటుంబంలో కొంతమంది వ్యక్తులతో, అంటే ఎవరైనా కానీ బంధువర్గం కావచ్చు, లేదంటే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో కావచ్చు, ఏదైనా ఒక విషయంలో విభేదాలు ఎదురయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు అత్యంత అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. మంచి భవిష్యత్తుకు మంచి ప్రణాళికలుగా రూపొందించడానికి కూడా మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే సాయంత్రం వేళ చుట్టాలు రావడం వల్ల మీ ప్రణాళికలు కొంచెం వృధా అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు మీ బంధువుల్లో కొంతమంది వ్యక్తులకి సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేస్తారు. అలాగే ఈ విషయంలో కొంచెం మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే బంధువర్గం నుండి ఎక్కువగా కొన్ని రేపటి రోజున విభేదాలు తలెత్తేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం మీరు తప్పకుండా జాగ్రత్త వహించవలసి ఉంది. ఇక అలాగే ఈ విధంగా రేపటి రోజున ఈ యొక్క రాశి వారి యొక్క జాతక ఫలితాలు అయితే కొన్ని ప్రతికూలతలు కొన్ని అనుకూలతలతో ముడిపడి ఉందండి. ఇక అలాగే ఆహ్లాదకరమైనటువంటి అద్భుతమైనటువంటి సాయంత్రాన్ని రేపటి రోజున మీరు గడపబోతున్నారు. అలాగే మీ ఇంటికి అతిథులు ప్రవాహంలాగా వచ్చేస్తారనే చెప్పుకోవచ్చు. కాబట్టి రేపటి రోజున మీరు పూర్తిగా కుటుంబ ప్రియులుగా చెప్పుకోవచ్చు. అంటే కుటుంబానికి చాలా ఎక్కువగా ప్రాధాన్యతనైతే ఇవ్వబోతున్నారనే చెప్పుకోవచ్చు. వారితో సమయాన్ని గడపడానికి కూడా చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ను చూపబోతున్నారు. అంతేకాకుండా పిల్లలతో కూడా సమయాన్ని కేటాయించడానికి ఎక్కువగా ఇష్టపడతారండి ఈ రాశివారు. కాబట్టి రేపటి రోజున మీ యొక్క కుటుంబ పరంగా, సంతాన పరంగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటి గురించి డిస్కస్ చేసుకుంటూ కాసేపు టైం అనేది స్పెండ్ చేస్తారు. మరి ఈ విధంగా రేపటి రోజున చాలా ఉల్లాసభరితమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే ఒక ముఖ్యమైనటువంటి వార్త ఒక ఫోన్ కాల్ ద్వారా మీకైతే అందడం జరుగుతుంది. అది కూడా ఒక మంచి శుభవార్తగా రేపటి రోజున చెప్పుకోవచ్చు.